రాం గోపాల్ వర్మ కు 3 నెలల జైలు శిక్ష, అరెస్టు వారెంట్ జారీ చేసిన ముంబై కోర్టు. చెక్ బౌన్స్ కేసులో సినీ దర్శకుడు రాం గోపాల్ వర్మకు ముంబై కోర్టు 3 నెలల జైలు శిక్ష విధించింది. ఆయనపై నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసింది. తీర్పు వెలువడిన నాటి నుంచి 3 నెలల్లో ఫిర్యాదుదారునికి 3,72,219 పరిహారం చెల్లించాలని ముంబైలోని అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు ఆదేశించింది. హార్డ్ డిస్కులను సరఫరా చేసే సంస్థకు చెందిన వ్యక్తి 2018లో రామ్ గోపాల్ వర్మకు చెందిన కంపెనీపై చెక్ బౌన్స్ కేసు దాఖలు చేశారంట. సో ఒక హార్డ్ డిస్కులు సప్లై చేసే ఒక సంస్థకు సంబంధించిన వ్యక్తి 2018లో కేసు వేస్తే 2025లో తుది తీర్పు వచ్చింది. అతనికి 3,72,219 రూపాయలు ఏదైతే చెక్ బౌన్స్ అయిందో ఆ డబ్బుల్ని అతనికి ఏమని చెప్పి అన్నారు. 3 నెలల జైలు శిక్ష కూడా అక్కడ అందరి కోర్టు విధించడం జరిగింది. ఎప్పుడూ వార్తల్లో వివాదాస్పదంగా ఉండే దర్శకుడు రాం గోపాల్ వర్మ ఇటీవల కొంత అంతర్మథనానికి లోలై చేసిన తప్పులను కూడా నేను సరిదిద్దుకుంటా, మంచి సినిమాలు చేస్తా అని చెప్పిండు. సో మరి ఇప్పుడైతే ఈ యొక్క కేసు వాడేది చూద్దాం ఏం జరుగుతుంది. సో ఎక్కడ కానీ అంటే అంటే ఇంకా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడుతుంటారు రామ్ గోపాల్ వర్మ.